నమస్తే ఫ్రెండ్స్, KA Paul గారు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఆయన గురించి తెలియని ఒక సగటు ఇండియన్ ఉన్నాడు. ఆ మాటకొస్తే ఆయన గురించి తెలియని ప్రపంచంలో కొద్దిగా నాలెడ్జ్ ఉన్న పౌరుడు లేడు అంటే మీరు నమ్మాలి. KA Paul గారు అంటే అందరికీ తెలుసు. ఆ మాటకొస్తే కొన్ని కొన్ని దేశాల్లో ఆ దేశ నాయకుడు తెలియకపోవచ్చు, కానీ KA Paul గారు తెలుసు. ఆయన అంత ఫేమస్. నూట యాభై ఏడు దేశాల్లో ఆయన శామ్ గ్లోబల్ పీస్ మిషన్స్ ఉన్నాయి. సార్ దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆయన స్టార్ట్ చేసిన ఒక ప్రోగ్రామ్ని, ఒక మిషన్ని సక్సెస్గా అతను ముగించనున్నారు. ఇందుకేంటంటే అది కేరళ సంబంధించిన నిమిషప్రియ, ఆవిడ యెమెన్ యెమెన్ అనే కంట్రీ వెళ్ళి అక్కడ ఒక అతన్ని పెళ్లి చేసుకొని కొన్నాళ్ళు అతనితో సంసారం చేసి అతన్ని చంపేసింది. ఆ కేసులో ఏడు సంవత్సరాల నుంచి ఆవిడ జైల్లోనే ఉన్నారు. ఆవిడకి మరణశిక్ష జూలై పదహారున, దాన్ని తప్పించేశారు. అంతటితో ఆగలేదు. చాలామంది ఇక్కడ మన ఇండియాలో కూర్చున్న చాలామంది KA Paul గారు మరణశిక్షనే తప్పించగలిగారు కానీ జైలు శిక్ష నుంచి తప్పించలేరు అని కూడా KA Paul గారిని, ఆయన యొక్క టాలెంట్ని, ఆయన యొక్క గ్లోబల్ పీస్ని నమ్మలేదు. కానీ ఆయన నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. హ్యూమన్ కంట్రీకి సంబంధించిన ప్రధానమంత్రి ఒక పక్కన ఉన్నారు, ఆయన పక్కన ఆయన ఒక నిమిష కూతురు గారు కూర్చున్నారు, పక్కన KA Paul గారు, పక్కన నేను మీకు ఆ ఫోటో పెడతా, పక్కన నిమిష ప్రియ హస్బెండ్ గారు థామస్ గారు కూర్చున్నారు. ఇలా చాలా చాలా మంది కూర్చున్నారు. వాళ్ళందరినీ ఒక గ్యాదర్గా ఏర్పాటు చేసి, అంటే ఆవిడ కూతురిని మొగుడిని కూడా యెమెన్ తీసుకెళ్ళి అక్కడ ఉన్న యెమెన్ ప్రధానమంత్రిని వీళ్ళని కల్పించి, ఏంటి ఇది పరిస్థితి, ఆవిడ పరిస్థితి బాగాలేదు, పిల్లలు ఉన్నారు, అయిపోయింది అయిపోయింది, మనకి శాంతి ఇంపార్టెంట్ అని శాంతి కుదిరించి, ఏంటి చిన్న విషయం కాదు, ఒక దేశ ప్రధాని వల్లనే కాలేదు ఆవిడ తీసుకురావటం. అలాంటిది KA Paul గారు వెళ్ళి, అంటే ప్రధానమంత్రి వల్లే కాలేదంటే KA Paul గారి రేంజ్ ఏంటో మీరు ఊహించుకోండి. అతని రేంజ్ ఇంటర్నేషనల్. అక్కడికి వెళ్ళి ఆ దేశ అధినేతలతో మాట్లాడి ఆవిడని రేపో ఎల్లుండో ఆటలు ఎల్లుండో రిలీజ్ చేయనున్నారు. అది KA Paul గారి సత్తా, అది KA Paul గారి యొక్క మహిమ. నిజంగా నేను చెబుతున్నా ఫ్రెండ్స్, నాకు తెలిసి అతను ఈ యుగపు శాంతి దూత, ప్రపంచానికి ఈ యుగ శాంతి దూత. మీకు ఏ డౌట్ అక్కర్లేదు. దేశాల వల్లనే కాలేదు యుద్ధాలను ఆపటం, ఆయన ఆపాడు. దేశాల వల్లనే కాలేదు ఒక ఒక ఆడ ఒక ఆడావిడిని అక్కడి నుంచి తీసుకురావడానికి KA Paul గారు చేస్తున్నారు. అది ఆయన సత్తా. ఆయన అయితే every credit goes to the Jesus అంటాడు. నాకు ఇవన్నీ అయితే తెలియదు, కానీ నాకు తెలిసిన దానిలో ఒక్కటే, KA Paul గారు లాంటి మనిషి, ఒక బోళాశంకరుడు, ఒక ప్రేమమూర్తి, ఒక ఒక శాంతిమూర్తి ఈ యుగానికి ఆయన ఒక్కడే, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఎందుకన్నానంటే నేను ఈ మాటలో అతను మాట్లాడుతూ కూడా ఎలా అన్నారు, ఏమని, ఆ యుఎన్ ప్రధానమంత్రిని లేదా అక్కడున్న సనా యొక్క ఆ స్టేట్ లేదా దేశ అధ్యక్షుడిని సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ జరిగే అమెరికాలో గ్లోబల్ పీస్ మీటింగ్ జరుగుతుంది. మామూలుగా అయితే వీళ్ళు అమెరికా వెళ్ళలేరు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా తీవ్రవాదులు. ఇలా అక్కడికి రమ్మంటుండ్రు, మీరు రాండి, మీ బాధలు పంచుకోండి, మీకు దేవుడు సహాయం చేస్తాడు. ఇక్కడ ప్రజలు లక్షల మంది అన్నం లేక చనిపోతున్నారు, వాళ్ళందరికీ కూడా నేను సాయం చేస్తా. కాదు కాదు, దేవుడు సహాయం చేస్తాడు. మనందరం ఒక దేవుని బిడ్డలం, ఈ ప్రపంచమే దేవునిది, ఈ దేవుని బిడ్డలైన మనం తన్నుకోవడం మంచిది కాదు అని అతను కూడా అక్కడికి రమ్మని ఇన్వైట్ చేశారు. నాకు తెలిసి వీళ్ళు మామూలుగా అమెరికా వెళ్ళాలంటే వెళ్ళలేరు, మన ఇండియా రావాలన్నా రానివ్వరు, ఎందుకు తీవ్రవాదులని. అలాంటిది ఈయన అక్కడికి రమ్మంటున్నారు. That is the power of the K A Paul గారు. KA Paul గారు మీకు నమస్కారం. మీరు ఒక అద్భుతమైన వ్యక్తులు. మీరు తలుచుకుంటే చిన్న వ్యక్తులను రిలీజ్ చేయగలరు. మీరు తలుచుకుంటే దేశాన్ని, ఒక దేశాన్ని, ఒక దేశానికి ఉన్న ప్రజలని పేదరికాన్ని నుంచి విముక్తి కలిగించగలరు. ఒక దేశానికి ఉన్న ఒక ఒక టెర్రరిజాన్ని మీరు తలుచుకుంటే శాంతిగా క్రియేట్ చేయగలరు. నిజంగా సార్, నేను నిజంగా చెబుతున్నాను మనస్ఫూర్తిగా, ఈ కాలపు యుగ శాంతి దూతలు మీరు. నిజంగా మీరు మిమ్మల్ని చూస్తుంటే మీరు ఒక భారతీయుడైనందుకు నా గుండె ఉప్పొంగుతుంది సార్. నిజంగా మీకు మా భారతదేశం తరపున, మీరు నా భారతీయులందుకు మీకు నమస్కారాలు. పైగా ఆవిడ కూడా ఒక బా she is the daughter of the India అని పోల్చారు. Sir, you are the son of India, you are the son of our global, you are the son of our peace. Live long K A Paul ji, live long and as long as you live and help the people, as long as you live and help the poor, and as long as you live help to establish the peace all over the world. నమస్కారం సార్, thank you. Please ఈ వీడియో చూస్తున్న వాళ్ళని, కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.